హలో అండి, ఇంతకు ముందు వీడియోలో వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని టిప్స్ అనేవి చాలా బాగా అయితే అర్థమవుతాయి. ఎందుకు అంటే మామూలుగా బ్లౌజ్ కటింగ్నే మనము ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు అయితే కటింగ్ చేసేస్తాం కదా. ఒక బ్లౌజ్ అనేది ఇంకా తొందరగా కూడా మనం చేసేస్తాం, ఎందుకంటే డైలీ ఇచ్చే కస్టమర్ బ్లౌజ్ అయితే ఇంకా పావు గంటలో అయిపోతుంది, ఓకేనా? కాబట్టి ఈ ఓన్లీ బ్యాక్ పార్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది, ఇరవై ఐదు నిమిషాలు అయితే పట్టింది. అంటే మనము ఇందులో విషయాలన్నీ ఎంత డీప్గా లోతుగా తెలుసుకున్నామో మీకైతే అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా కానీ చూస్తే మీరు మీ బ్లౌజే కాదు మీ కస్టమర్ బ్లౌజు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే చాలా ఈజీగా మార్కింగ్ అనేది మెజర్మెంట్ అనేది తీసేయగలరు అనమాట. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోగలరు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక్క డౌట్ కూడా రాదు. మళ్ళీ మళ్ళీ డౌట్స్ అనేవి పెంచుకోకండి, ఇందులో మొత్తం కంప్లీట్గా చూసి డౌట్స్ ఏమైనా ఇంకో ఉంటే అప్పుడు కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే వెళ్దాము. ఇప్పుడైతే చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ డబుల్ అయితే వేసాను. ఈ డబుల్ పేపర్ అయితే ఫ్రంట్ పార్ట్ అనేసరికి ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, అదేమీ లేదు. ఎందుకంటే దీనికి ఉక్కు పట్టి కాజా పట్టి వస్తుంది కాబట్టి మనకి ఎటు ఫోల్డింగ్ ఉన్నా ఎటు ఓపెన్ ఉన్నా పర్వాలేదన్నమాట. కాకపోతే ఇది పేపర్ కటింగ్ కాబట్టి నేనేం చేస్తున్నా అంటే నిలువుగా అయితే తీసేస్తున్నాను, క్రాస్ కటింగ్ అయితే చేయట్లేదు. క్లాత్లోకి వెళ్ళేటప్పుడు అనేది క్రాస్ ఎలా పెట్టుకోవాలి ఎలా తీసుకోవాలి అనేది క్లారిటీ అయితే ఇస్తాను. అయితే ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ అనేవి అచ్చంగా కొలత బ్లౌజు మనదవని మన కస్టమర్ దవని కొలత బ్లౌజ్ నుండి మెజర్మెంట్స్ తీసుకొని నోట్ చేసుకున్నాం కదా. ఆ మెజర్మెంట్స్ తో బ్యాక్ పార్ట్ లేకుండా ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలో నేనైతే చూపిస్తాను. బ్యాక్ పార్ట్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే, సరేనా? మీ క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ బ్లౌజ్ను ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో చూపించడం లేదు కదా, మీరు నార్మల్గా చెప్పేస్తున్నారు కదా కొలతలు అని అయితే మీకు డౌట్ రావచ్చు. కానీ ఒకవేళ మీకు అలాంటి డౌట్ ఏమైనా వస్తే మనం టైలరింగ్ నోట్బుక్ క్లాసెస్ అయితే పెట్టాం కదా, ఆ క్లాసెస్లో బ్లౌజులో ఎలా కొలతలు తీసుకోవాలి, ఎక్కడి నుండి ఎక్కడి వరకు తీసుకోవాలి, ఎంత నోట్ చేసుకోవాలి, ఒక కొలతకి దాన్ని డబల్ చేసుకోవాలా, బై టూ చేసుకోవాలా, లేదంటే వన్ ఇంచ్ పెంచాలా, హాఫ్ ఇంచ్ పెంచాలా, చాలా క్లారిటీ అయితే ఇచ్చాను. క్లాస్ వన్ నుండి అయితే క్లాస్ నైన్ వరకు అయితే అక్కడ క్లాసెస్ అయితే మనకి టైలరింగ్ నోట్బుక్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవి చూడండి. మీకు అందులో ఇంకా ఫుల్ క్లారిటీ అనేది అయిపోతుంది అనమాట, సరేనా? ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి అంటే కిందకైతే ఒక వన్ ఇంచ్ అనేది వేస్ట్గా వేస్ట్ కొలత అయితే తీసేసి మనం ఇక్కడ మార్కింగ్ అయితే చేసేద్దాం. ఎందుకంటే ఎందుకనేది నేను చెప్తాను, సరేనా?
ఎప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఈ ఎండింగ్ నుండి మనం అయితే ఎప్పుడు తీయకూడదు. బ్యాక్ పార్ట్ లాగా బ్యాక్ పార్ట్కి ఇక్కడ చిన్న హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసి కింద నుండి తీసేస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ అలా తీయకూడదు. కొద్దిగా గ్యాప్ ఉంచుకోండి, వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని మార్కింగ్ చేయాలి ఎప్పుడైనా. ఒకవేళ పేపర్ కటింగ్ కానీ క్లాత్ కటింగ్ కానీ ఏదైనా సరే, సరేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది బ్యాక్ పార్ట్తో చూసుకుంటే బ్యాక్ పార్ట్లో పదిహేను ఇంచీలు వచ్చింది కదా, అందులో వన్ ఇంచ్ అనేది మనం ఖర్చు కలుపుతాము, పదహారు ఇంచీలు అయితే పెట్టాము. ఆ పదహారు ఇంచీల్లో రెండు ఇంచీలు తీసి ఇక్కడ పద్నాలుగు ఇంచీలు డైరెక్ట్ గా పెట్టేయవచ్చు. లేదు అంటే ఫ్రంట్ పార్ట్ లో మనకి పదమూడు ఇంచీలు ఉంది కాబట్టి వన్ ఇంచ్ అనేది ఖర్చు కలపాలి. బ్యాక్ పార్ట్ లో వన్ ఇంచ్ ఖర్చు కలిపాం కదా, ఫ్రంట్ పార్ట్ లో కూడా వన్ ఇంచ్ ఖర్చు కలపాలి. ఎలా అయినా ఒకటే కాబట్టి ఇక్కడ పద్నాలుగు ఇంచీలు అనేది నేను పెట్టేస్తున్నాను, కరెక్ట్ గా పద్నాలుగు ఇంచీలు, ఓకేనా. ఈ చివర కూడా ఒక పద్నాలుగు ఇంచీలు అనేది మార్క్ చేసేసుకుందాం. ఇందులో మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్కి ఉక్కు పట్టి కాజపట్టి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అంటే మామూలుగా రౌండ్లో అయినా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఒకవేళ ఇక్కడ క్లాత్ మనం వదలకపోయినా రౌండ్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూస్తే మాత్రము ఖచ్చితంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోండి, సరేనా. మనకు ఉక్కు పట్టి కాజపట్టిలోకి ఎంత అయితే క్లాత్ వెళ్తుందో అంత. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ గ్యాప్ వదలడం వల్ల ఏమంటే పర్ఫెక్ట్ గా రౌండ్ అనేది నీట్ గా అయితే వచ్చేస్తుంది అనమాట, సరేనా. ఇప్పుడు ఇటైతే మనకి ఉక్కు పట్టీకి అయితే ఉంచాము, ఇక్కడ మన క్లాత్ అవసరం ఉంచాము, ఇదైతే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మనం తీసుకు తీసుకోవాల్సిన కొలత ఏంటి అంటే నెక్ డౌన్. ఈ నెక్ డౌన్ అనేది ఈ బ్లౌజ్ కి ఏడు ఇంచీలు ఉంది కాబట్టి ఏడు ఇంచీలకైతే మార్క్ చేసేస్తున్నా. ఇక్కడ నెక్ విడ్త్, నెక్ తాలూకా వెడల్పు, రౌండ్ తాలూకా వెడల్పు అనేది మూడు ఇంచులు అయితే మనం బ్యాక్ పార్ట్ లో పెట్టాం కాబట్టి దీనికి సేమ్ మూడు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇది తీయలేదు అనుకోండి అప్పుడు మూడున్నర తీసుకోవాలి, వెడల్పు అనేది మూడున్నర తీసుకోవాలి. మనం క్రాస్ కట్ లో వేసుకుంటాం కాబట్టి మూడున్నర తీసుకుంటాం. ఇది ఎలా అయినా ఒకటే వచ్చేస్తుంది, సరేనా. ఇలా ఇప్పుడు ఈ మార్జిన్ తో పాటు ఇప్పుడు ఇక్కడ మూడు ఇంచులు కదా, మార్జిన్ తో పాటు చూసుకుంటే మూడున్నరే వచ్చింది, ఓకేనా. మీరు ఇందులో అయితే మీకు డౌట్ అయితే ఏమీ లేదు, ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. లేదు అర్థం కాలేదంటే రెండు సార్లు చూడండి, చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు రౌండ్ అనేది మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచ్ అయితే అస్సలు పెట్టకూడదు, ముప్పావు ఇంచు పెట్టకూడదు. అంటే కొద్దిగా ఏజ్ అయిపోయింది వాళ్ళకి డీప్ నెక్ అవసరం లేదు అంటే ఒక ముప్పావు ఇంచు తీసుకోండి. కానీ ఎవరికైనా కొద్దిగా మంచి నీట్గా రౌండ్ షేప్ అనేది ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే ఒక పావు ఇంచు లేదంటే హాఫ్ ఇంచు అలా తీసుకోండి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట.
ఇలా హాఫ్ ఇంచ్ తీసినప్పుడు కూడా ఇంకొక ట్రిక్ ఏంటి అంటే మీకు వన్ అండ్ హాఫ్ పైకి అయితే పెట్టేసుకోండి. ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ అనేది పైకి అయితే పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుంటే మీకు చూడండి కరెక్ట్గా అయితే మీకు ఇలా వస్తుంది అనమాట. సరేనా? ఈ విధంగా అలా వచ్చిన తర్వాత ఇప్పుడు షోల్డర్ షోల్డర్ వచ్చేసి మనకి రెండించి రెండున్నర ఇంచులు అయితే ఉంది. దానికి వన్ ఇంచ్ కలిపి మూడున్నర పెట్టేసండి. వన్ ఇంచ్ అనేది ఇటు సైడ్ కుట్టుల్లోకి అటు సైడ్ కుట్టుల్లోకి అయితే రావాలి. అయితే ఇక్కడ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. టోటల్ గా వచ్చేసి ఏడు ఇంచులు అయితే మనకు వచ్చింది కదా. ఇక్కడ కూడా ఏడు ఇంచులు అనేది ఒక మార్కింగ్ అయితే చేయండి. ఇక్కడ ఆర్మ్ డౌన్ అయితే మనము బ్యాక్ పార్ట్ లో ఆరు ఇంచులు అయితే పెట్టాం కదా, ఆరు ఇంచులు అయితే ఇక్కడ పెట్టేసుకోండి. స్ట్రైట్ గా ఇక్కడ కూడా ఒక లైన్ అయితే కొట్టండి. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనం వన్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. వన్ ఇంచ్ కార్నర్లో పెట్టుకోవాలి. లేదు ఒకవేళ ముడతలు వస్తున్నాయి సంఖ భాగంలో అంటే ముప్పావు ఇంచ్ పెట్టుకోవాలి. కాబట్టి నేనైతే ఇక్కడ వన్ ఇంచ్ అయితే పెడుతున్నాను. ముడతలు వస్తున్నాయంటే ముప్పావు ఇంచ్ అయితే పెట్టండి. అయితే ఇక్కడ ఇక్కడ కూడా మనకి రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలంటే ఒక రెండున్నర ఇంచులకు పెట్టండి. ఇక్కడ ఒక రెండున్నరకి పెట్టండి. ఇప్పుడు దీన్ని అయితే మనము ఈ కరువు స్కేల్తో అయినా నార్మల్గా అయినా తీసేయవచ్చు అనమాట. సరేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్కు పట్టి. ఉక్కు పట్టి లెంత్ ఎంత తీసుకోవాలి అంటే బ్లౌజులో ఎంత అయితే ఉందో బ్లౌజులో కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఈ మెజర్మెంట్స్ లో వచ్చేసి ఉక్కు పట్టి లెంత్ అనేది తీయలేదు తీయలేదు కాబట్టి ఇక్కడ నార్మల్ గా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఏంటి ఎలా పెట్టుకోవాలి అంటే ఇక్కడ మనకి ఏడు ఇంచులు అనేది ఉందన్నమాట. ఏడు ఇంచులు ఉండేటప్పుడు మనం నార్మల్ గా రెండు ఇంచులు పైకి పెట్టేసి ఐదు ఇంచులు అయితే పెట్టుకోవచ్చు. అయితే ఈ చెస్ట్ లూజు ఇవన్నీ ఓకే, ఈ సైజు బ్లౌజుకి ఈ లూజుకి ఓకే. కానీ ఇక్కడ రెండు ఇంచులు లెస్ వేస్తున్నామంటే ఇక్కడ సైజు కప్పు సైజు అనేది చిన్నగా ఉంటే రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సైజు పెద్దగా ఉంటే వన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవచ్చు. సరేనా? ఈ టెక్నిక్ అయితే వాడండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ అయితే పెట్టేస్తున్నా. సరేనా? వన్ అండ్ హాఫ్ అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ నుండి మనకి ఉక్కు పట్టి అనేది వచ్చేస్తుంది. అయితే వన్ అండ్ హాఫ్ పెడితే ఇక్కడ ఎంత మనకు మిగిలింది అంటే ఐదున్నర మిగిలింది. సరేనా? ఐదున్నర ఐదున్నరకి మనకి కుట్టుల్లోకి అయితే వెళ్ళిపోతుంది కదా, నాలుగున్నర అయితే ఉక్కు పట్టి వస్తుంది అనమాట. నాలుగున్నర ఉక్కు పట్టి వస్తుంది. అలానే సేఫ్ బెల్ట్ ఒక మూడు ఇంచులు అనుకోండి ఏడున్నర, లేదు అంటే రెండున్నర అనుకోండి ఏడు ఇంచులు. అయితే మనకు బ్లౌజ్ మంచి ఫిట్టింగ్ రావాలి అంటే ఇంకొకటి కూడా చూసుకోవాలి. ఏంటంటే ఈ హైట్ బ్లౌజ్ అంటే మనకి పద్నాలుగు ఇంచుల పొడవు ఫ్రంట్ సైడ్ అయితే ఉంది, బ్యాక్ సైడ్ పదహారు పదిహేను ఇంచులు అయితే ఉంది.
ఈ హైట్కి ఈ సైజుకి ఉక్కు పట్టి కూడా మనకి పొడవు అనేది కనీసంలో కనీసం ఒక ఆరు ఇంచులు ఉండేటట్టు అయితే చూసుకోవాలి. అంతకంటే తక్కువ ఉంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది రాదనమాట. అది కూడా చూసుకోండి. ఒకవేళ షేప్ బెల్ట్ ఇక్కడ ఉక్కు బెల్ట్ మీకు పొడవుగా ఉండడం నచ్చదు అంటే అప్పుడు ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ నుండి రెండు ఇంచులు పెట్టేసుకోండి. అది కూడా ఒక ట్రిక్ అనేది సరిపోతుంది. అయితే ఇప్పుడు వచ్చేసి డాట్ డాట్ విషయానికి వచ్చేసరికి ఇక్కడైతే చూడండి, ఈ స్టార్టింగ్ ఈ లైన్ నుంచి నేనైతే నాలుగు ఇంచులకైతే మెజర్ చేస్తున్నా, సరేనా? నాలుగు ఇంచులకైతే మెజర్ చేస్తున్నా. అంటే ఇది కూడా ఈ డాట్ అనేది కూడా మనకి ఇక్కడ ఈ షేప్ బట్టి అయితే మనకి తెలుస్తుంది అనమాట, సరేనా? ఈ సైజ్ పెద్దగా ఉంటే నాలుగు ఇంచులు తీసుకోండి, లేదు అంటే మూడున్నర తీసుకోండి, సరేనా? ఏదైనా మీ ఇష్టం అనమాట, మూడున్నర అయినా తీసుకోవచ్చు, సరే? లేదు అంటే నాలుగు, నేనైతే నాలుగు తీస్తున్నాను. ఈ నాలుగులో మనం వెడల్పు ఎంత పెట్టుకుంటాము అంటే డాట్ తాలూకు వెడల్పు ఎంత పెట్టుకుంటామో చూసుకోవాలి. డాట్ తాలూకు వెడల్పు అనేది మనము రెండున్నర అయినా పెట్టుకోవచ్చు, మూడు ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఈ రెండు ఈ కొలతకి ఈ సైజుకి ఈ హైట్కి మూడు ఇంచులు లేదంటే రెండున్నర పెట్టుకోవచ్చు. అది కూడా నేను ఈ పార్ట్ పెద్దగా ఉంది అంటే రెండు మూడు ఇంచులు తీసుకోండి. ఈ డాట్ నుండి ఇటు ఒక వన్ అండ్ హాఫ్కి ఇటు ఒక వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఈ పార్ట్ చిన్నగా ఉంది అంటే రెండున్నర తీసుకోండి, సరేనా? నేనైతే ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ ఒకటిన్నర, ఇటు సైడ్ ఒకటిన్నర, అటు సైడ్ ఒకటిన్నర, టోటల్గా మూడు ఇంచులు అయితే తీసాను. మీకు ఇదే గుర్తు, సరేనా? మనకి సైజు ఓకే, పొడవు ఓకే, అయినా సరే ఈ సైజు కూడా మనం చూడాలన్నమాట, సరేనా? బ్రెస్ట్ సైజు కూడా చూడాలి. దాన్ని బట్టి నేను ఇక్కడ చెప్పాను, ఇక్కడ చెప్పాను, ఇక్కడ ఇక్కడ మూడు ట్రిక్కులు అయితే చెప్పాను మీకు. ఇప్పుడు వచ్చేసి పొడవు. ఈ డాట్ తాలూకు పొడవు ఎంతంటే మనము మూడు ఇంచులు మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు కిందకి ఇలా ఉండాలి అంటే అప్పుడేమంటే మూడున్నర మూడు ఇంచుల కంటే తక్కువ పెట్టుకోండి. లేదు కొద్దిగా నీట్గా పైకి ఉండేటట్టు అలా చూసుకోవాలంటే మూడు ఇంచులు పెట్టుకోండి, సరేనా? ఏదైనా మీ ఇష్టం అనమాట, మీరు సూట్ చేసుకోండి. ఇక్కడైతే నేను మూడు ఇంచులకైతే పెడుతున్నాను. దీని గురించి అంటే ఇంకా డాట్ గురించి క్లాత్ కటింగ్లో అంటే క్లాత్ మనకి ఇంపార్టెంట్, పేపర్ కంటే క్లాత్ ఇంపార్టెంట్, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్ చేస్తాం కాబట్టి అక్కడ ఇంకా డీప్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ డాట్ గురించి, బ్రష్ లూజ్ గురించి, ఈ డాట్ వెడల్పు పొడవు గురించి ఇంకా అక్కడ క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడైతే ప్రస్తుతానికి మూడు ఇంచులు పెడుతున్నాను. ఈ మూడు ఇంచులు కిందకు ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి, సరేనా? హాఫ్ ఇంచు తీసేసుకుంటే మనకి ఎందుకంటే మూడు ఇంచులు వెడల్పు ఉంది కాబట్టి డాట్ వేసేసరికి పైకి లేస్తుంది కాబట్టి ఆ పైకి లేసేది మనకు సమానంగా ఉండడానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది కిందకి తీసుకుంటాం. అయితే ఎందుకు పైకి లేస్తుంది ఏంటి అని ఒకవేళ మీకు డౌట్ ఉంటే క్లాత్ కటింగ్లో అక్కడైతే మీకు క్లారిటీ ఇస్తాను, సరేనా?
ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మనము నడుము లూజ్ చూద్దాం, వేస్ట్ లూజ్ చూద్దాం, చెస్ట్ లూజ్ చూద్దాం. ఇక్కడ నడుము లూజ్ అనేది సేఫ్ బెల్ట్ మనం అచ్చంగా బ్లౌజ్ తో పాటు తీసుకుంటున్నాం కాబట్టి సేఫ్ బెల్ట్ లూజ్ ఎంత అంటే ఉక్కు పట్టి నుండి లాస్ట్ ఖర్చు వరకు, లేదు అంటే కుట్టుల వరకు, కుట్టుల వరకు ఎంత ఉంది అంటే తొమ్మిది ఇంచీలు అయితే ఉందన్నమాట. సరేనా? తొమ్మిది ఇంచీలు, సారీ ఇక్కడ రాదు, తొమ్మిది ఇంచీలు అయితే ఉంది. దానికి ఎంత కలపాలి అంటే ప్లస్ వేయండి. ప్లస్ వేసి ఇక్కడ మూడు ఇంచీలు పెట్టాం కదా, మూడు వేయండి, ప్లస్ వేయండి. ఖర్చు మనకి రెండు ఇంచీలు కదా, రెండు వేయండి. అంటే తొమ్మిది ప్లస్ ఐదు ఇంచీలు అంటే మనకి టోటల్గా పద్నాలుగు ఇంచీలు అయితే ఉందన్నమాట మనకి. సరేనా? ఇప్పుడైతే అర్థమైంది కదా. టోటల్గా ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం పద్నాలుగు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. చూడండి బరాబరా మనకి పేపర్ ఎండింగ్కి అయితే వచ్చేసింది. సరేనా? పద్నాలుగు ఇంచులు అయితే మనకు వచ్చింది అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే చూద్దాం. చెస్ట్ లూజ్ అనేది మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్లో అయితే పెట్టాను చూడండి, పదిన్నర ఇంచీలు అయితే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చింది. అంటే పదిన్నర అనేది నేను ఎలా డివైడ్ చేశాను అంటే బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇరవై ఇంచులు అయితే ఉంది కాబట్టి ఇరవైన్నర ఉంది కాబట్టి ఇరవై ఒకటి పెట్టుకోండి. ఇరవై ఒకటిలో సగం పదిన్నర అని చెప్పాను. ఆ విధంగా పదిన్నర అయితే నేను ఇక్కడ కూడా తీసేస్తున్నాను పదిన్నర. అయితే ఇక్కడ మనకి పది ప్లస్ నర ప్లస్ వచ్చేసి రెండించుల ఖర్చు ప్లస్ ఇంకా ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ మనకి డాట్ అంటే ఆల్రెడీ మనం ఇక్కడ విడిచిపెట్టేసాం కదా, ఇక్కడ ఉక్కు పట్టీకి అయితే విడిచిపెట్టేసాం కాబట్టి ఇది కొల అవసరం లేదు. ఇక్కడ డాట్ వస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోండి డాట్ కోసం. సరేనా? లేదు ఇక్కడ మనం విడిచిపెట్టలేదు అంటే అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక వన్ ఇంచ్ కలుపుకోండి. అప్పుడు పదిన్నర ప్లస్ ఇది ఒక అర పదకొండు, పదకొండు ప్లస్ రెండు పదమూడు, ఇక్కడ పదమూడు పెట్టండి. అంటే ఇప్పుడు చూడండి ఇది పదమూడు వచ్చింది, ఇది పద్నాలుగు వచ్చింది. అంటే మనకు నడుము లూజు వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, చెస్ట్ లూజు వన్ ఇంచ్ తక్కువ వచ్చింది. అదే మీరు ఇక్కడ మూడు ఇంచులు కాకుండా రెండున్నర పెడితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది. అలా కొద్ది కొద్ది చిన్న చిన్న వేరియేషన్లు అయితే ఉంటాయి. ఇది మన మనమైతే తర్వాత దీని క్లాత్ కటింగ్లో ఇదంటే వివరణ అయితే చూద్దాం. సరేనా? ఇక్కడ నుంచి రెండు ఇంచీలు అయితే మార్క్ చేసుకోండి ఖర్చు పాయింట్. ఇక్కడ నుండి రెండు ఇంచీలు ఖర్చు పాయింట్ అయితే మార్క్ చేసుకోండి. ఈ ఖర్చు పాయింట్ని మనమైతే ఈ విధంగా అయితే సరేనా, రెండు ఇంచులు ఖర్చు.
ఇప్పుడు ఇదైతే మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడైతే మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. లేదు అంటే ఫ్రంట్ సైడ్ కూడా ఈ ఆర్మ్ హోల్ రౌండ్ కింద రిమైనింగ్ లెంత్ అయితే ఒకసారి కొలుసుకోండి. ఆ రిమైనింగ్ లెంత్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే సెవెన్ అయితే వచ్చింది. కాబట్టి ఆ సెవెన్కి ఇక్కడ చూడండి, సెవెన్కి అయితే మనకి ఎయిట్ ఇంచ్ అయితే ఉంది, ఆల్రెడీ ముప్పావు ఇంచ్ అయితే ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. లేదు అంటే ఒక పావించు, సరేనా? ఈ విధంగా ఇలా అయితే రండి. అయితే మీకు ఇక్కడికి ఇక్కడికి డాట్ వేసేటప్పుడు ఇక్కడ ఒక పావించు పెరిగింది కదా, మీకు అక్కడ తేడా వస్తుంది అంటే ఇక్కడ కూడా మీరు ఒక పావించు అనేది గమనించండి, ఓకేనా? ఇక్కడ కూడా ఒక పావించు డౌన్ చేసుకోండి. లేదు మరి కిందకి అవసరం లేదు, ఈ హైట్ ఒకటే చాలు అంటే ఇది ఎక్కడికుందో ఇది ఎక్కడికుందో ఇది ఇలా స్ట్రైట్గా ఇలా తీసుకోండి. ఓకే, ఏదైనా చేసుకోవచ్చు. మీకు రౌండ్ షేప్ రావాలి అంటే ఇలా ఇది కూడా పావించి తీసుకోండి, ఇది పావించి తీసుకోండి. లేదు అంటే ఇది ఇలా స్ట్రైట్గా ఇలా క్రాస్గా ఇలా తీసుకోండి. సరేనా? మీకు అర్థమైంది కదా? ఓకే. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి ఐదున్నర వచ్చింది కాబట్టి ఐదున్నరలో మనం పైకి ఎంత పెట్టాలి అంటే మూడున్నర పెట్టేసేయండి. ఎప్పుడైనా సరే ఈ డాట్ అనేది మనకి పైకి ఎక్కువ ఉండాలి, కిందకి తక్కువ ఉండాలి. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ తప్పితే టూ ఇంచు అలా ఉండేటట్టు టూ ఇంచ్ అయితే ఉంది చూడండి. అలా పెట్టేసి డాట్ పెట్టండి, మనకు కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఎంత చేసుకోవాలంటే ఒక రెండున్నర తీసుకోండి చాలు, రెండున్నర చాలు. ఇటు ఒక పావించు ఇటు ఒక పావించు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనకి ఈ డాట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ డాట్ ఈ డాట్ అనేది కొత్త వాళ్ళు ఎలా వేసుకోవాలంటే ఇందులో కూడా మనం రెండు మూడు టెక్నిక్స్ అయితే వాడచ్చు. ఈ డాట్కి ఈ డాట్కి ఎంత ఉందో ఒకసారి చూస్తే మనకి దగ్గర దగ్గరగా రెండు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంది. వీటికి క్రాస్గా అయితే వేసుకోవచ్చు. అలా కాదు ఎందుకులే వీటికి క్రాస్గా అవన్నీ మాకు అర్థం కావట్లేదు అని మీకు అనిపిస్తే ఇప్పుడైతే ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది తీసేయండి. వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ షోల్డర్ కుట్టుల్లోకి అలా అయ్యేటట్టు అయితే తీసేసేయండి. తీసేసి ఇప్పుడైతే ఇలా చూడండి, ఇలా చూస్తే మనకి ఎంత వచ్చింది, పదకొండు అయితే వచ్చింది కదా. ఆ పదకొండులో సగానికి మార్క్ చేయండి. పదకొండులో సగం వచ్చేసి మనకి ఐదు ఇంచు ఐదున్నర కదా, ఈ ఐదున్నర కదా మార్క్ చేయండి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఐదున్నర ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనమాట.
ఇప్పుడు వీటికి కొద్దిగా అనుగుణంగా ఈ విధంగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు, హాఫ్ ఇంచు, సరేనా? ఈ విధంగా చేసేసుకోండి. అయితే ఇది వచ్చేసి మనకి ఇక్కడ బ్రెస్ట్ లూజు తక్కువగా ఉంది అంటే ఇవైతే సరిపోతాయి. మనకి బ్రెస్ట్ లూజు ఎక్కువ కావాలి అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇందులో కూడా ఒక టెక్నిక్ అనేది ఇక్కడ మూడు పెట్టాను కదా, రెండున్నరే పెట్టుకోండి, సరేనా? మీకు రెండున్నర పెట్టుకుంటే ఇక్కడ అనేది ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఒకవేళ కప్పు సైజు మీకు ఎక్కువగా ఉంటే, లేదు చిన్నగా ఉంటే పర్లేదు. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చూడండి ఇక్కడ డిస్టెన్స్ అనేది సేమ్ వచ్చింది. కాబట్టి ఇలా సేమ్ వచ్చేటప్పుడు ఏమంటే మనకి రౌండ్ షేప్ వస్తుంది, కొద్దిగా కిందకి జారినట్టుండి బాగుంటుంది అనమాట. లేదు ఇలా మనం ఇక్కడికి వేసుకోమంటే కొద్దిగా పైకి వస్తుంది, మనకు కోన్ షేప్లో వస్తుంది. అలా అయినా చూసేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి కటింగ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది కదా, కానీ ఆర్మ్ హోల్ లూజ్ అయితే మనం కొలుసుకోలేదు. ఆర్మ్ హోల్ లూజ్ కొలవాలి అంటే మనకి ఇక్కడ ఎంత ఉంది అంటే తొమ్మిదిన్నర ఇంచులు అయితే ఉంది. కాబట్టి తొమ్మిదిన్నర ఇంచులు ఇక్కడ నుండి ఈ విధంగా చూడండి, మనకి ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకి పది ఇంచులు అయితే ఇక్కడ వరకు అయితే పది ఇంచులు అయితే వచ్చింది. పది ఇంచులకి ఒక లైన్ రెండు లైన్లు అయితే తక్కువ వచ్చింది. అప్పుడు ఏమంటే మనకి ఇక్కడ షోల్డర్లోకి అయితే వెళ్తుంది కదా, కుట్టుల్లోకి అయితే వెళ్తుంది కదా, సరిపోతుంది. లేదు ఇక్కడ నుండి అయితే చూడండి ఇలా మనకైతే కరెక్ట్గా తొమ్మిది ఇంచులు ఇక్కడ నుండి చూస్తే తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది అనమాట. ఆహా లేదు లేదు తొమ్మిదిన్నర అయితే వచ్చింది. మనం టేప్ కరెక్ట్గా అయితే యూజ్ చేయాలి, సరేనా? ఇక్కడ ఇలా పట్టుకోండి, మనం మీద కొలిసేయకూడదు, కిందకి ఆ లైన్ కంటే కిందకి కొలండి. చూడండి ఇక్కడ తొమ్మిదిన్నర అయితే మనకు వచ్చింది అనమాట. కరెక్ట్గా అయితే సరిపోయింది. అయితే మీకు ఇంకొక డౌట్ రావాలి. ఆ డౌట్ రావాలి అంటే మీరు కరెక్ట్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా వింటున్నారు అని అర్థం అనమాట. ఏం డౌట్ అంటే మరి నార్మల్గా మీకు తొమ్మిదిన్నర వచ్చింది కదా, తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నర షోల్డర్లోకి తీస్తారు, తొమ్మిదిన్నర ఖర్చు పాయింట్ వరకు వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ వెళ్తుంది కదా, మరి హాఫ్ ఇంచ్ వేస్తే అప్పుడు మనకి ఎనిమిది తొమ్మిదే వచ్చేస్తుంది కదా, తగ్గిపోతుంది కదా అని మీకు డౌట్ రావాలి. అసలు యాక్చువల్గా ఆ డౌట్ రావాలి. ఆ డౌట్ గురించి క్లారిటీ ఏంటంటే మనం కుట్టుల్లోకి అయితే ఒక పావించ్ అనేది వినియోగిస్తాం అనమాట. ఎప్పుడైనా మనం ఈ చివర్లు ఎప్పుడు కుట్లేయం, ఖర్చులోకి అయితే ఒక పావించు పావించు కంటే ఎక్కువే వినియోగిస్తాం మనం. నేను ఎప్పుడైతే చెప్తాను ఆమ్ హోల్ లూజుల్లో కానీ కుట్టులు ఎక్కడ కుట్లు వేసినా సరే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కొంచెం తక్కువ, పావించు కంటే ఎక్కువ యూజ్ చేయండి. ఇప్పుడు చూసారా, ఇలా స్టార్టింగ్ నుండి డాట్స్ దగ్గర అయితే కొలుసుకోండి. ఇలా కొలుసుకుంటే చూడండి, కొలుసుకుంటే మనకి పదిన్నర వచ్చింది. పదిన్నరలో మనకి తొమ్మిదిన్నర మెయిన్, తొమ్మిదిన్నర అంటే ఇది ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళింది, ఇది ఒక హాఫ్ ఇంచ్, పదిన్నర వన్ ఇంచ్ సరిపోయింది, టూ ఇంచ్ ఖర్చు సరిపోయింది, సరిపోయింది కదా. అలానే ఉక్కు పట్టీలో కూడా మనం విడిచిపెట్టేసాము ఆల్రెడీ, మనకు కరెక్ట్గా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఆ విధంగా మీరైతే చూసేసుకోండి, సరేనా? అయితే మీకు ఎవరికైనా ఇది టోటల్గా ఇదైతే మెయిన్. టోటల్గా ఉండేటప్పుడు ఇక్కడ నేను మెజర్మెంట్స్ కూడా నోట్ చేస్తాను, ప్రతి ఒక్కటి డౌన్ ఎంత, వెడల్పు ఎంత, ఇవన్నీ, సరేనా? లాస్ట్లో అయితే ఇంకా మీకు డౌట్ రావచ్చు, ఏంటి అంటే ఒకవేళ మాకు ఫ్రంట్ పార్ట్ ఇంత నీట్గా ఫినిషింగ్ చేస్తున్నా ముడత వస్తుంది, ముడత అంత సంఖ భాగంలో ముడత వస్తుంది, ఇక్కడ ముడత వస్తుంది అంటే కూడా మనమైతే టిప్స్ తీసుకోవచ్చు. ఏంటి అంటే ఇక్కడ సంఖ భాగంలో అనేసరికి ముడత వస్తుంది అంటే ఇది వన్ ఇంచ్ పెట్టాం కదా, అప్పుడు ముప్పావు ఇంచ్ పెట్టండి. ముప్పావు ఇంచు పెట్టేసి ఇప్పుడు రౌండ్లో ఒక పావు ఇంచు లోపలికి తీయండి, సరేనా? ఆ లోపలికి ఎలా అంటే మనకి ఇక్కడ షోల్డర్ జారిపోకుండా నేను బ్యాక్ పార్ట్కి ఏవైతే టిప్స్ ఇచ్చానో అవే టిప్స్ ఇక్కడ కూడా యూజ్ చేస్తాను. ఇక్కడ కూడా మనకైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని ఇప్పుడైతే మనము దీనికి ఇలా క్రాస్లో మార్క్ చేసుకోండి. మనకి front side back side shoulder జారకుండా టిప్స్ తీసుకుని ఫ్రంట్ సైడ్ కూడా తీసుకోవాలి కదా. ఆ విధంగా అయితే లోపలికైతే ఒక హాఫ్ ఇంచు, మీకు ఏం జారు జారట్లేదు అన్నా సరే పావు ఇంచ్ అయినా తీసుకోవాలి. మాకు షోల్డర్ ఫిట్టింగ్ ఉంది అన్నా పావు ఇంచ్ అయినా తీసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అలా తీసుకోండి. అయితే ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి తీసాం కదా, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా చేసుకోండి. ఇప్పుడేమో దీంట్లో ఓకేనా, ఇలా కలిపేసేయండి. కలిపిస్తే ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఇక్కడ ముప్పావు ఇంచు వచ్చేసింది, ఇక్కడైతే ఇది లోపలికి వచ్చింది. మనకు ముడతలు అయితే అస్సలు రానే రావు, షోల్డర్ జారదు, ముడతలు రావు, నీట్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రిక్ అనేది చూసారా, క్లాత్ అనేది ఎంత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాతే మనకు ముడత వచ్చేది. అయితే మరి అందరికీ అలాగే తీసుకోవాలా? అందరికీ అలా తీసుకోకూడదు. అంటే సన్నగా ఉండే వాళ్ళకి, అంటే ఒట్టి ఎముకలు ఉన్నవి, స్కిన్ తక్కువ ఉంది అనే వాళ్ళకి తీసుకోవాలి. కొద్దిగా పుష్టిగా బుద్ధిగా ఉన్నారు అంటే మంచిగా ఉన్నారు అంటే మనకి ఆర్మ్ హోల్ రౌండ్లో కండ కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు ఇక్కడ నుండి తీసుకుంటే సరిపోతుంది, లోపలికైతే అవసరం లేదు. అదే విధంగా ఇక్కడ కూడా, ఇక్కడ మనమైతే తీసాం కదా, ఇక్కడ కూడా మీకు ముడతల్లాగా వస్తున్నాయి, ఇక్కడ క్లాత్ ఎక్కువ ముడతలు ముడతలుగా వస్తుంది అంటే అప్పుడు ఏం చేయాలంటే ఇది పావించి తీసేది. పావించి తీసి యువతలకు ఒక పావించి పెట్టాలి. పావించి పెట్టాక ఇప్పుడు ఈ విధంగా క్రాస్గా అయితే ఇలా తీసుకోవాలి, ఓకేనా? అలా అలా తీసుకోవడం వల్ల కూడా మీకు సరేనా, ఈ విధంగా తీసేసుకోండి. అయితే ఇలా తీసుకోవడం వల్ల మనకి రౌండ్ ఎక్కువైపోదా అని మీకు డౌట్ రావచ్చు. ఎక్కువైపోద్ది ఖచ్చితంగా, ఇలాగ ఎక్కువ తీసుకుంటే ఎక్కువైపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇది కట్ చేసేస్తాం కదా, ఇది ఒక పావించిపోతుంది కదా, అప్పుడు ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి. ఈ ఉక్కు పట్టీలోకి అనేది వదలకూడదు, ఇది ఇక్కడ నుండే కట్ చేసుకోవాలి. అప్పుడు రౌండ్ షేప్ అనేది మీకు కరెక్ట్గా ఉంటుంది, సరేనా? ఆ విధంగా కూడా మనం ట్రిక్స్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ కూడా కొలుసుకోవచ్చు. బ్లౌజ్లో ఈ మెజర్మెంట్ అయితే నేను తీసుకోలేదు, ఇక్కడ కూడా మీరు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కొలుసుకోండి. ఇక్కడికైతే మనకు కుట్టు వచ్చింది కదా, ఇక్కడ నుంచి దీని చుట్టూరు ఒక పావించు కుట్టుల్లోకి అయితే దీని చుట్టూరు ఒక పావించు అనేది ఇలా తీసేసుకోండి. అలా తీసేసుకొని ఇలా, ఓకేనా? ఇప్పుడైతే కొలవండి ఇక్కడ నుండి.
మనకి పదిన్నర అయితే వచ్చింది కదా. పదిన్నరకి ఒక వన్ ఇంచ్ తీసేయండి. వన్ ఇంచ్ తీస్తే ఎందుకంటే ఇప్పుడు ఉక్కు పట్టి అనేది ఇక్కడ మనం కటింగ్లోకి వెళ్ళిపోతుంది కదా, మనకి మళ్ళీ ఉక్కు పట్టీలోకి ఇక్కడికి వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ షోల్డర్, షోల్డర్లోకి ఒక హాఫ్ ఇంచు, కాబట్టి అప్పుడు మనకి తొమ్మిదిన్నర. మీ బ్లౌజ్ చూసుకోండి, తొమ్మిదిన్నర ఖచ్చితంగా ఈ మెజర్మెంట్కి అయితే ఉంటుంది. తక్కువ ఉంటే అవ్వదనమాట. ఎందుకంటే సెవెన్ ఇంచెస్ డౌన్, వెడల్పు మూడు ఇంచులు కాబట్టి ఖచ్చితంగా తొమ్మిదిన్నర అయితే ఉంటుంది. అది కూడా మీరు చూసుకోండి, సరేనా. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇంకా క్రాస్లు అయితే మనం తీయాలి కదా. క్రాస్ అనేది ఇక్కడ తీసేసాము ఆల్రెడీ, ఇక్కడ ఆల్రెడీ తీసేసాము. ఇక్కడ ఒక్క పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ ఒక పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది. నేను మార్క్ అయితే చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఎంత మూడున్నర అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి ఏడు ఇంచీలు అయితే ఉంది. ఇది వచ్చేసి మూడు ఇంచీలు అయితే ఉంది. ఇది వచ్చేసి రెండున్నర అయితే ఉంది. ఇది వచ్చేసి మూడు ఇంచీలు అయితే ఉంది. ఇక్కడ ఇది వచ్చేసి రెండున్నర అయితే ఉంది. ఇక్కడ ఇది చెస్ట్ లూజు, ఇది లూజు, ఇది ఆర్మ్ హోల్ లూజ్ అనేది మనకి తొమ్మిదిన్నర అయితే ఉంది. ఇది లోపలికే రాయాలి, ఎందుకంటే ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది కదా. తొమ్మిదిన్నర అయితే ఉంది, నైన్ పాయింట్ ఫైవ్. తర్వాత డౌన్, డౌన్ అనేది మనకి ఇక్కడికైతే తీద్దాము. డౌన్ అనేది మనకి ఆరు ఇంచులు అయితే ఉంది. ఓకేనా. మనకైతే ఫ్రంట్ పార్ట్ కొలతలు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి కదా. ఇదైతే మనము ఒకసారి చూసుకుందాం, ఇది ఎంత పొడవు ఉందనేది చూసుకుందాం. నాలుగున్నర అయితే ఉంది, ఫోర్ పాయింట్ ఫైవ్ లెంత్. ఇది సైజ్, ఇక్కడ కూడా నేను సైజ్ అయితే రాస్తున్నా చూడండి, thirty eight, thirteen. Waist loose ఉంది ఆల్రెడీ, చెస్ట్ లూజ్ ఉంది, సరేనా. టోటల్గా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే ఇది. ఇప్పుడైతే ఈ పీస్ని అయితే కట్ చేసుకుందాం.